పెదబాల శిక్షకు స్వాగతం. ఉత్తరఫల్గుణీ నక్షత్రం వారి యొక్క గుణగణాలు. భారత కాలమానం ప్రకారం ఈ ఉత్తరఫల్గుణీ నక్షత్రం పన్నెండవ నక్షత్రం. ఈ ఉత్తరఫల్గుణీ నక్షత్రానికి అధిపతి సూర్యుడు, అధిదేవత ఆర్యముడు. ఈ నక్షత్రం మానవగణ నక్షత్రం. రాసాధిపతి సూర్యుడు, బుధుడు. జంతువు గోవు. ఈ ఉత్తరఫల్గుణీ నక్షత్రంలో జన్మించిన వారు నైతిక బాధ్యతలను కలిగి ఉంటారు. సోదరవర్గం బలంగా ఉంటుంది. తండ్రి వలన ప్రయోజనం పొందుతారు. వీరు ఉద్యోగం లేక వ్యాపారంలో స్థిరపడతారు. సకాలంలో వివాహం జరుగుతుంది. స్థాయికి మించిన వ్యాపారాలు కలిసి వస్తాయి. వీరు అదృష్టానికి దగ్గరగా జీవితాన్ని గడుపుతారు. వీరికి ఉపకారం చేసే గుణం తక్కువ. స్థిరాస్తులు, విలువైన వస్తువుల కొనుగోళ్లను చేస్తారు. తేనెటీగ వలె ధనాన్ని కూడబెడతారు. పరిచయం లేని రంగంలో ఉన్నత స్థాయికి చేరతారు. చౌకగా ఆస్తులను కొంటారు. ధనం విషయంలో అనవసరంగా ఖర్చు చేస్తున్నానని బాధపడతారు. కానీ అనవసరంగా డబ్బు ఖర్చు చేయరు వీరు. చాలా పొదుపుగా ఉంటారు వీరు. సంపాదనలో బంధువర్గాలనే భీతి ఉండదు వీరికి. ఇతరులను అవమానించి ఆనందిస్తారు. సంతానం వల్ల చిక్కులను ఎదుర్కొంటారు. ఇంట్లో భార్య ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. వీరు సంఘ వ్యతిరేక పనులకు భయపడరు. వీరు లోలోపల పిరికివారుగా ఉంటారు. రాజకీయ రంగాలు, వ్యాపార రంగాలు బాగా కలిసి వస్తాయి వీరికి. వీరు మంచి ఉద్దేశంతో ఉన్నా ఇతరులు వీరిని అర్థం చేసుకోరు. రాహువు, గురుదశలు వీరికి బాగా కలిసి వస్తాయి. వృద్ధాప్యంలో వీరి జీవితం ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతుంది. ఇవి ఈ నక్షత్ర జాతకులు అందరికీ జరిగే సాధారణ ఫలితాలు మాత్రమే. జాతక చక్రంలో గ్రహస్థితులను బట్టి, వారు పుట్టిన సమయం, నవాంశ, నక్షత్ర పాదాలను బట్టి గుణగణాలలో మార్పులు ఉంటాయి. మరింత సమాచారం కోసం మా పెదబాల శిక్ష ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.